ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు నేను మరొక మంచి సాక్ష్యంతో మీ ముందుకు వచ్చాను. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనంలో ఉంటుంది కదా, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనునేమో కానీ ప్రభువును ఆశ్రయించు వారికి, అనగా యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని దేవుని వాక్యం ఉంది. మరి ఇది మా విశ్వాసుల జీవితంలో దేవుడు నెరవేర్చడం జరిగింది. అది ఏ విధంగానంటే మా లత అండ్ ఆంజనేయులు అనే ఒక దంపతులు ఉన్నారనమాట. వాళ్ళ జీవితంలో చాలా ఆర్థికంగా చాలా కష్టాలు వచ్చాయన్నమాట. చాలా భయంకరమైన పరిస్థితి. బ్రదరు ఆశాజ్యోతిలో జాబ్ చేసేది, కానీ అప్పుడు వాళ్ళకి జీతాలు రావట్లేదు. వాళ్ళకు ఒక చిన్న షాప్ కూడా ఉండింది. ఆ షాప్ కూడా సరిగా నడవక చాలా ఇబ్బందులలో వాళ్ళు ఉన్నప్పుడు ఏమైందంటే, అనుకోకుండా ఇంకా వాళ్ళు వచ్చి మాకు చెప్పడం జరిగింది, చాలా ఇబ్బందిగా ఉంది ఇట్లా పరిస్థితి, ఇంట్లో కూడా గడవడానికి ఇబ్బందిగా ఉంది అని వాళ్ళు చెప్పారు. చెప్పినప్పుడు మేము ఏం చేసామంటే, మేము ఒక సలహా ఇచ్చాము. ఉదయకాలము మూడు గంటలకు లేచి మీరు ప్రార్థన చేయండి, మేము కూడా ప్రార్థనలో ఉంటామని చెప్పామన్నమాట. చెప్తూ ఈ వాక్యాన్ని కూడా చెప్పి వాళ్ళకి బలపరిచాము. వాళ్ళు రెగ్యులర్గా భార్యాభర్తలు ప్రతిరోజు మూడు గంటల రాత్రి లేచి ప్రార్థన చేయడం జరిగింది. అలా ప్రార్థన చేసినప్పుడు ఏమైందంటే దేవుడు చాలా ఆశ్చర్యం చేసిండండి. వాళ్ళు ఎప్పుడో ఒక లోన్ పెట్టారనమాట. పెట్టేసి అది రాదు అని వాళ్ళ ప్రయత్నాన్ని విరమించుకొని వదిలేసిండ్రు. ఈ టైంలో వీళ్ళు ఎప్పుడైతే ఆకలి తప్పులు కలిగి ఉన్నారో, ఎంతమందిని అప్పడిగినా ఇయ్యలేనటువంటి స్థితి, అందరూ చాలి చాలని స్థితిలో ఉన్నారనమాట. అలాంటి సమయంలో వాళ్ళకి ఆ లోన్ శాంక్షన్ కావడం జరిగింది. ఎప్పుడైతే వీళ్ళు మూడు గంటలకు లేచి ప్రార్థన చేసిండ్రో దేవుడు వారి ప్రార్థనను ఆలకించి వారికి ఉత్తరం వేయడం జరిగిందనమాట. ఆ విధంగా వాళ్ళు ఆ ఆ రోజుల్లో ఆదరింపబడ్డారనమాట. మరి ప్రియమైన దేవుని బిడ్డ, చాలాసార్లు ఆర్థికంగా అప్పులున్నాయని, లేకపోతే ఇంకా ఎన్నో రకాలైనటువంటి ఆర్థికపరమైన బాధల చేత నువ్వు ఇబ్బంది పడుతున్నావేమో నాకు తెలియదు. నిజంగా మరి లత సిస్టర్ వాళ్ళ కుటుంబంలో చేసిన అటువంటి అద్భుతం నీ కుటుంబంలో కూడా చేయడంలో చేసినటువంటి మేలు దేవుడు మీ జీవితంలో కూడా చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుణ్ణి నువ్వు మొరపెట్టినట్టయితే నిజంగా మొరపెట్టు వారి యొక్క మొర దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. ఈరోజు ఒకవేళ నువ్వు ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నావేమో, చాలా కష్టాలలో ఉన్నావేమో, ఒకవేళ నువ్వు వస్తుంటే కూడా నీ స్నేహితులు, నీ బంధువులు కూడా నిన్ను చూసి ముఖం తిప్పుకొని వెళ్ళిపోతారు కావచ్చు. కానీ నువ్వు ఒక్కవేళ ప్రభువును ఆశ్రయించినట్టయితే, దేవా నాకు సహాయం చేయని నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నీకు ఈరోజు ప్రా నీ ప్రార్థనను విని నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృప దేవుడు మీ జీవితంలో అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ యేసు నామంలో మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. Thank you.